ఇంకే సంతోషము లేదు. అది కూడా చివరికి చచ్చిపోయిన తర్వాత తల్లి గర్భంలో ఎట్ట వస్తున్నామో అట్టే వెళ్ళిపోతున్నామో, ఎక్కడికి పోతున్నామో ఇంతవరకు ఎవరు తెలుసుకోలేదు. ఒక యేసు ప్రభు తప్ప మరి ఎవరు కూడా అంత క్లారిటీగా చెప్పలేదు. రెండే రెండు మార్గాలు అంట, ఒకటి నరకము, ఒకటి పరలోకము, రెండవది నరకం. పుట్టించిన దేవుని తెలుసుకోవడం నీ బాధ్యత. నీలో సారం లేకపోతే అది తెలుసుకునేది నీ వల్ల కాదు. ఈ భూమి మీద ఎందుకోసం అష్ట కష్టాలు పడుతున్నాడు కూడా మానవుడు ఎరగడు. దేవుని ఎరిగిన వాడు ఎవడు కూడా తనకు మించి, తన స్థాయికి మించి కష్టపడాలనే ఆలోచనే రాదు దేవుని ఎరిగిన వాడికి. దేవుని ఎరగకపోతే స్థాయికి మించి ఎదగాల ఒదగాలని అడ్డదారులకు పోయి ఒకరినొకరిని చంపుకొని, ఒకరినొకరిని నరుక్కొని, ఒకరినొకరు దూషించుకొని, ఒకరొకరు కోర్టుకు లాక్కొని, అన్న తమ్ముడు బావ బామార్ది ఏమి ఏతు లేకుండా తానే గొప్పవాడుగా ఉండాలని బయటికి తగ్గించుకున్నట్టు నటిస్తే కూడా లోపల ఉప్పొంగుతూ ఎదుటి వారిని చూసి ఓర్వలేని స్థితిలోనూ అట్ట ఇట్ట నాశనమై చివరికి తన కోరికలన్నీ కూడా అడియాసలు చేసుకొని మట్టి పాలైపోతూ ఉన్నాడు. అలాంటి వ్యక్తి కూడా ఇంకా ప్రయోజనం లేదని. ఉప్పు నీలో ఉంచాడు దేవుడు అంటే, ఉప్పుతో పోల్చినాడు అంటే దేనికోసం అంటే నీకు సాటి ఎవరు లేదని, మానవునికి సాటి ఎవరు లేరని. ఉప్పులో ఆ సారము లేకపోతే.